భూమిని దున్ని నాట్లు వేసిన రైతు మహారాజు గర్వంగా పంట చేను కేసి చిరునవ్వుతో చూశాడు. భూమిని దున్ని నాట్లు వేసిన రైతు మహారాజు గర్వంగా పంట చేను కేసి చిరునవ్వుతో చూశాడు. వేప చెట్టు అరుగు మీద సేద తీరుతూ విశ్రాంతిగా ఉన్నాడే కానీ మనస్సు పరిపరి విధాల పరుగులు తీస్తోంది. ఉన్న ఊరుని కన్న తల్లిని వదిలి విదేశాలు వెళ్ళిన కొడుకుని గురించే ఆలోచన. పాపం పాపం ఆ దేశంలో ఎలా ఉన్నాడో బిడ్డ అని రాత్రింబగళ్ళు ఏసీలో ఉండాలిట. కరెంటు గాలిలో ప్రాణవాయువు ఉండదు కదా. ఏదో గర్వంగా డాలర్లు లెక్క పెట్టుకుంటున్నాడు, కానీ పిల్లవాడు ఎలా ఉన్నాడో అని వేదన చెందుతూ విశ్రాంతి కోసం పదు పడుకున్న రైతు ఆలోచిస్తున్నాడు. పరిగెట్టి పరిగెడుతూ పాలు తాగడం కంట పాలు తాగడం ఎంత కష్టం, నుంచుని నీళ్లు తాగడం ఎంత సుఖం. ఈ తేడా తెలిసిన వాళ్ళు సుఖపడుతున్నారు. విదేశాలలో డాలర్లు చదువు లెక్క పెట్టుకుంటున్నా ఆలోచనలన్నీ తండ్రి గురించే తనయుడికి. ఆ చెట్టు కింద, ఆ వేప చెట్టు కింద పడుకుని ఎలా ఉంటున్నాడో పాపం, ఎంత మంచిని మంచిని మరిచిపోయి మమతలు పెరిగిపోయి ఆలోచనల వల్ల సుఖం లేక ఏసీలో పడుకున్న తండ్రే జ్ఞాపకం వస్తున్నాడు తనయుడికి.
ఉన్నదానితో సుఖపడుతూ ఉన్న చోటే ఉన్న సుఖం ఉండదు అనుకు అనుకున్నవాడే ఘనుడు అని రైతు ఆలోచనలతో సుఖం లేకుండా వేదన పడుతున్నాడు. ఇక్కడ కొడుకు విదేశాల్లో కొడుకు, ఇక్కడ రైతు సుఖంగా ఉంటూనే ఆలోచనల వేదనతో ఆనందం కోల్పోతున్నారు. అయితే ఏది సుఖమో తెలిసిన వాడు ఘనుడు. చిన్ననాడు గుడి స్తంభం గుడి గుళ్ళో స్తంభంలో చిరుగంటలు మ్రోగిన సవ్వడి ఇచ్చిన ఆనందం ఈ డాలర్లో కనిపించటం లేదేమిటి అనుకున్నాడు. అంగబ అర్ధబలం కంటే అంగబలం గొప్పదని తెలిసిన వారు మాతృదేశాన్ని వదలకుండా మమతలు పంచుకుంటూ అయిన వారి మధ్యన ఆనందంగా ఉన్నవారు ఉన్నారు.